ధన్యవాదాలు, అభినందనలు. Thank you, thank you one and all. అందరికి నమస్కారాలు.
Thank you sir. తర్వాత Nandyal two twenty one thirty two thirty three K V sub station Bethamcherla.
Sir నమస్తే సార్.
చెప్పమ్మా కలెక్టర్ గారు.
సార్ రాజ్ కుమారి సార్, కలెక్టర్ నంద్యాల మాట్లాడుతున్నాను సార్. సార్ ఈరోజు two twenty K V substation ninety eight point three two క్రోర్తో బేతంచెర్లలో ప్రారంభించుకోవడం తమ చేతుల మీదుగా చాలా సంతోషం సార్. ఇది మనకి మూడు మండలాలు బెనిఫిట్ అవుతాయి sir, Bethamcherla, Banaganapalli and Dhone sir. So నాతో పాటు డోన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్, ఎంపీ శబరి గారు ఉన్నారు సార్, ఈ మూడు మండలాల ప్రజలు కూడా ఉన్నారు సార్, అండ్ ఆఫీసర్స్ టీం ఉన్నారు సార్. సార్ ఈ ప్రాజెక్టు తమరి హయాంలో టూ థౌజండ్ ఎయిటీన్ లో శాంక్షన్ అయింది సార్. ఇది మనకి Jammalamadugu four hundred K V substation నుంచి ట్రాన్స్మిషన్ లైన్స్ మన Bethamcherla two twenty K V substation connect అవుతాయి సార్. మధ్యలో ఫారెస్ట్ ఏరియా ఉండింది సార్. తమరు వచ్చిన తర్వాతే సార్ అగైన్ లాస్ట్ అక్టోబర్ లో మాకు స్టేజ్ టూ క్లియరెన్స్ ఇచ్చారు sir. November first hand over చేశారు sir. November fourth test charge చేసుకున్నాం సార్. ఈ రోజు మీ చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం sir. Sir thank you sir, team అందరి తరపున సార్.
Thank
sir మన రాష్ట్రంలో సార్ మీరు ఐఆర్పి పాలసీ అనౌన్స్ చేశారు సార్. మనకి ఉన్న జిల్లాల్లో నంద్యాల గ్రీన్ ఎనర్జీకి చాలా పొటెన్షియల్ సార్. సో మనం నాన్ కన్వెన్షనల్ ఎనర్జీని ఎవాక్యుయేట్ చేసి మన ఏపీ గ్రిడ్ కనెక్ట్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ చాలా ఉపయోగపడుతుంది సార్. సో ఇక్కడున్న ప్రజలందరి తరపున కూడా భవిష్యత్తులో మనము గ్రీన్ ఎనర్జీ కారిడార్ ని ఇక్కడ చూడబోతున్నాం సార్. ప్రజలందరి తరపున కూడా తమరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను sir. Thank you sir.
thank you అమ్మా, thank you. Good. Then ఎమ్మెల్యేకి ఇవ్వమ్మా, ఎమ్మెల్యేకి ఎంపీకి ఇద్దరికి ఇవ్వండి, వాళ్ళిద్దరు ఒక రెండు నిమిషాలు.
సీఎం గారికి నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. Green green and clean energy కింద పెద్ద చెరువులో two twenty by one thirty two thirty three కేవీని మీ చేతి మీదుగా ప్రారంభం చేసినందుకు చాలా సంతోషం సార్. ఈ సబ్స్టేషన్ వల్ల మూడు గ్రామాలకు ఉపయోగం ఉంది సార్. పెద్దచెర్ల, డోన్, బనగానపల్లి. దీంతో పాటు ఆరు వేల మందికి క్లీన్ ఆరు వేల మందికి గృహాలకు మంచి విద్యుత్, నాణ్యమైన విద్యుత్ విద్యుత్ చేసే అవకాశం ఉంది సార్. ఈ సబ్స్టేషన్ వ్యయం వల్ల తొంభై ఎనిమిది పాయింట్ త్రీ ముప్పై రెండు కోట్లు సార్. దీని ద్వారా సుమారు లక్ష మంది విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన కరెంటు ఇచ్చే అవకా- అవకాశం ఏర్పడుతుంది సార్. ఇంకోటి సార్, నా రిక్వెస్ట్, మన ప్రభుత్వం పారిశ్రామిక విధానంగా ద్వారా ప్యాపిలి మండలం కూడా చాలా వృద్ధి చెందుతుంది సార్. మరియు లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ముప్పై ఐదు చెరువులు నింపుకున్నాం సార్. అక్కడ ఒక twenty one thirty two by thirty thirty two K V sanction చేస్తే దానివల్ల మా ప్రజలు బాగుంటుంది. ఇది horticulture hub sir, banana hub sir. మనకు చెరువు లిఫ్ట్ దాదాపు థర్టీ సిక్స్ చెరువు నింపాలి సార్. మీరు సబ్సిడీ శాంక్షన్ చేస్తే మా ప్రజలు హ్యాపీ ఉంటారు సార్. ఇబ్బంది లేకుండా మంచిగా పంట పండించే అవకాశం ఉంది sir. Thank you sir.
Thank you అండి. ఎంపీ గారు, శబరి గారు.
సార్ సార్ బేతంచెర్ల మండలంలో ఈ రోజు ఈ పవర్ స్టేషన్ మొదలు పెట్టడం అనేది చాలా ఆ, ఒక అచీవ్మెంట్ సార్ మనకు. ఎందుకంటే బేతంచెర్ల చాలా వెనుకబడిన ప్రాంతం, పరిశ్రమలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇంటరప్టెడ్ పవర్ ఎప్పుడూ ఉండేది మనకు. కాబట్టి ఈ రోజు రెండు వేల పద్దెనిమిదిలో మీరే ఫౌండేషన్ స్టోన్ స్టార్ట్ చేశారు, ఆ క్లియరెన్స్ ఇప్పుడు మీరే ఇచ్చారు. మీ చేతుల మీదుగా మళ్ళీ ప్రారంభం అవుతుందంటే ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you sir.
Thank you Sabari గారు. బేతంచెర్లలో ఈరోజు రెండు వందల ఇరవై కేవీఏ సబ్స్టేషన్ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. ఇది మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదిలోనే మనం శాంక్షన్ చేసి ఐదేళ్లు వీళ్ళు నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఈరోజు ఫారెస్ట్ క్లియరెన్స్ అవన్నీ ఇప్పించి ఇమీడియట్గా మనం ప్రారంభించాం. దీనివల్ల రెండు లాభాలు ఉంటాయి మీకు. ఒకటి, మీ ప్రాంతంలో లో వోల్టేజ్ లేకుండా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. కర్నూలు జిల్లా ప్రత్యేకంగా నంద్యాల గాని ఈ ప్రాంతం అంతా గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారవుతుంది. ఇప్పటికే మనం చూస్తే పెద్ద ఎత్తున సోలార్ కానీ, విండ్ కానీ, పంప్డ్ ఎనర్జీ కానీ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ వస్తే ఇవన్నీ కూడా ఎవాక్యుయేషన్ చేయాల్సిన అవసరం ఉంది. మనకు అవసరమైనంత వరకు మనం వాడుకుని మిగిలింది బయట పంపించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అందులో ఈ Betamcherla substation major role play చేస్తుంది. దీనికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ అగైన్ మీ అందరికి congratulations. Thank you, thank you అని అంటారు. నమస్కారం. నెక్స్ట్.
ఈ డిస్ట్రిక్ట్స్ తీసుకున్నాను సార్. మొత్తం పద్దెనిమిది అంటే లేట్ అయ్యింది.
వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు, పార్లమెంటు సభ్యులు, అలాగే శాసనసభ్యులు అందరితో ప్రజాప్రతినిధులతో మాట్లాడిన.